Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP Eamcet BiPC స్ట్రీమ్కి సంబంధించి B S C agriculture and B.Tech food టెక్నాలజీకి సంబంధించి ఈ వీడియోలో ఏంటంటే అంటే రీఅప్లోడ్ చేయమని అంటే ఇక్కడ అఫీషియల్గా అయితే మనకు అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. ఇవన్నీ అయ్యాకే మీకు అయితే వెబ్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. సో ఏంటి ఏమి దానికి సంబంధించి వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం నాన్న. సో ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్ నుంచే మనకైతే అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందనమాట. సో నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన అనేది డిస్ప్లే చేస్తాను కదా, ఎక్కడైతే చూడవచ్చు. సో ఇక్కడ స్క్రీన్ పైన చూసుకున్నట్లయితే సో ఎవరైతే candidate of E W S re-upload list twenty twenty five and twenty twenty six last date eleven nine twenty twenty five అనేసి అయితే ఇచ్చారనమాట. అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది రీఅప్లోడ్ చేయమనేసి అయితే చెప్పారు. అండ్ ఇక్కడ కింద చూసుకున్నట్లయితే సో ఇం అంటే ఇన్ఫర్మేషన్లో చూసుకున్నట్లయితే క్యాస్ట్ ఈడబ్ల్యూఎస్ రీఅప్లోడ్ లిస్ట్ అనేసి అయితే ఉందన్నమాట. సో దీన్ని క్లిక్ చేసామంటే మనకైతే ఇలా ఓపెన్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇలాగైతే లిస్ట్ అనేది ఉంటుందన్న. అండ్ మనకైతే ఫస్ట్ కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి. సో ఫోర్ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ యొక్క ఫోర్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే so O B C certificate is not accepted అనేసి అయితే ఉందన్నమాట ఫస్ట్ అయితే. సో ఎవరైతే ఓబీసీ సర్టిఫికేట్ అనేది ఇది చేశారో వాళ్ళకైతే మీకైతే యాక్సెప్ట్ చేయరు అనమాట. అండ్ ఎవరైతే సర్టిఫికేట్స్లో బీసీ ఏబీసీ అనేసి కొంతమంది బీసీ వాళ్ళకి సంబంధించింది కదా అది, అండ్ ఎస్సీ వాళ్ళకి S C one S C two S C three అనేసి ఉంది కదా, ఇవైతే మీరు కొద్దిగా చూసుకొని క్లియర్గా అక్కడైతే పెట్టాల్సి ఉంటుంది అనమాట. సో చాలామంది ఊరికే ఏది పడితే అది పెట్టేశారు. సో మీ క్యాస్ట్లో ఏదైతే ఉందో సో అది దేనికి మ్యాచ్ అవుతుందో కొద్దిగా చూసుకొని మీరైతే పెట్టండి. అండ్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టారో సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది twenty twenty five twenty twenty six సంబంధించి బిట్వీన్ సో వాళ్ళకైతే కంపల్సరీ ఇదే ఉండాలన్నమాట. సో మీరు అంటే ఏదైతే twenty twenty five twenty twenty six ఉందో ఈ ఇయర్లోనే ఉండాలన్నమాట. సో లాస్ట్ ఇయర్ది చాలామంది అయితే అప్లోడ్ చేయడం అనేది జరిగిందనమాట. సో దాని నుంచి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నది రీఅప్లోడ్ చేయమనేసి అయితే వాళ్ళైతే చెప్తున్నారు అనమాట. సో ఒకసారి డేట్స్ కూడా కొద్దిగా చూసుకోండి ఎవరైతే రీఅప్లోడ్ చేస్తున్నారో వాళ్ళు. అండ్ ఏదైతే ఇప్పుడు లెవెన్ దాకా అయితే లాస్ట్ డేట్ అనేది ఇచ్చారు. సో లెవెన్త్ లోపల మీరు ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్ని రీఅప్లోడ్ చేశారంటే ఓకే, లేదంటే మీ యొక్క అప్లికేషన్ అనేది జనరల్ కేటగిరీలోకి అయితే వాళ్ళైతే తోసేయడం జరుగుతుంది అనమాట. ఇది. అండ్ ఇంకా కొద్దిగా చూసుకున్నట్లయితే ఇది ఎలా చూసుకోవాలి నేమ్స్ అంటే ఇక్కడ ఆల్ టికెట్ నెంబర్ అయితే ఉంటుంది, అప్లికెంట్ నేమ్ ఉంటుంది, క్యాస్ట్ అండ్ అంటే ఏమి రీఅప్లోడ్ చేయాలనేసి అయితే ఉంటుంది అనమాట. సో అది ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్యాష్ కూడా ఉంటుంది. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీ యొక్క hall ticket number and application number కూడా మీరైతే కొద్దిగా చూసుకుంటే సరిపోద్ది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కొద్దిగా చూసేసుకొని మీరైతే ఫాస్ట్గా రీఅప్లోడ్ అనేది చేయండి అన్న. మనకైతే టైం కూడా చాలా తక్కువ ఉంది కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎగ్జాక్ట్గా అంటే లెవెన్ దాకా అయితే టైం అనేది ఇచ్చారనమాట. సో లెవెన్ తర్వాత మీరు రీఅప్లోడ్ చేయాలంటే అవ్వదు అనమాట. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేంటంటే సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి.
సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఫాస్ట్గా రీఅప్లోడ్ అనేది చేసేయండి. E W S certificate and S C so category వైజ్గా మీరైతే రీఅప్లోడ్ అనేది చేయండి. అండ్ మీకు కేటగిరీ అనేది మీకు చూసుకోవడం రాకపోతే ఒకసారి చూడండి. అండ్ గూగుల్లోకి వెళ్ళేసి మీరు ఏదైతే అది ఒకసారి సెర్చ్ చేయండి. సో సెర్చ్ చేస్తే మీకైతే ఏ కేటగిరీ అనేది అయితే వస్తుంది అనమాట. క్యాస్ట్కి సంబంధించి S C one, S C two, S C three and B C A B C అనేసి అయితే ఇలా వస్తుంది అనమాట. సో మీరైతే అలా చూసుకొని మీరైతే అక్కడైతే పెట్టండి, కొద్దిగా ఎడిట్ చేసేయండి, రీఅప్లోడ్ చేయండి డాక్యుమెంట్స్ అన్నీ. సో ఎవరైతే రీఅప్లోడ్ చేయాలో వాళ్ళందరూ రీఅప్లోడ్ చేశాకనే మనకైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఉంటాయి నాన్న. సో లెవెన్ తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ అనేది ఎప్పుడు ఉంటాయి అంటే లెవెన్ తర్వాత మళ్ళీ వాళ్ళు కొద్ది ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక నేను ఎస్టర్డే వీడియో చేశాను కదా ట్వంటీ ఫిఫ్త్ దాకా వెళ్ళొచ్చు అని. సో మ్యాక్సిమం ట్వంటీ ఫిఫ్త్ దాకా వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఈ వీడియో అయితే thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.